హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని పీసీసీ కార్యదర్శి Meesala Prakash తెలిపారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గం వరంగల్ చౌరస్తా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకుని వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజు, పీసీసీ కార్యదర్శి Meesala Prakash, నాయకులు ఎం సుధాకర్, దాసరి రాజేష్, ఎండి అఖ్తర్, సంజయ్ బాబు, బి వీరన్న, దాసి రామ్దేవ్ తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో Meesala Prakash మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడే కాంగ్రెస్ ను ఈ ఉప ఎన్నికల్లో తమ ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని చెప్పారు. రాబో రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల్లో విజయం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
పి నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచినందుకు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వరంగల్ చౌరస్తాలో కొండా దంపతుల నాయకత్వంలో గోపాల్ నవీన్ రాజు గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వీట్ల పంపిణీ, బాంబులు టపాసులు పేల్చి సంబరాన్ని అంబరాన్ని అంటిన సంబరాలు. ఇలా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల నాయకత్వంలో వాడవాడలా కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కొండా దంపతుల అభిమానులు గోపాల్ నవీన్ రాజు అన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, టీసీ టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారి గారి నాయకత్వంలో, మీనాక్షి నటరాజ్ గారి నటరాజన్ గారి నాయకత్వంలో, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ వారి నాయకత్వంలో, కొండా దంపతుల నాయకత్వం తూర్పు నియోజకవర్గంలో జూబ్లీ హిల్స్ అభ్యర్థి పి నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవడానికి ఇవాళ సంబరాలు పెద్ద ఎత్తున స్వీట్ల పంపిణీ, బాంబులు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఈ యొక్క గుణపాఠం బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, ఇవాళ కేంద్రంలో ఉన్న మోదీ ప్రభుత్వానికి, రాష్ట్రంలో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వారికి గుణపాఠం. ఎందుకంటే భారీ మెజార్టీతో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు గెలిపించారు. ఇవాళ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జూబ్లీ హిల్స్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇవాళ రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, గ్రేటర్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, వరంగల్ గ్రేటర్ ఎన్నికలు కానీ ఇది ఒక నిదర్శనమని సందర్భంగా తెలియజేసుకుంటూ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచినందుకు వాడవాడలో నాయకులు, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు.